Bharatiya Janata party Thiruvananthapuram alias Trivandrum అనాలేమో, దాంట్లో మొట్టమొదటిసారి ఘన విజయం సాధించి 45 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ అక్కడ కార్పొరేషన్ని కైవసం చేసుకుంది. ఇంతకుముందు అసలు అసాధ్యం అన్నటువంటి, ఒకప్పుడు అక్కడ ఇదే తిరువనంతపురంలో ఒక డివిజన్ గెలుచుకున్నప్పుడు వామ్మో అనుకున్నారు, 4 గెలిచినప్పుడు అద్భుతం అనుకున్నారు. ఈ దఫా ఏకంగా ఒక డీజీపీనే కార్పొరేటర్గా పోటీ చేసినటువంటి ప్రదేశం అనుకోవాలి. 52 స్థానాలు మొత్తం 101కి గాను గెలుచుకున్నటువంటి పరిస్థితి. అదే సందర్భంలో తిరువనంతపురానికి సంబంధించి అక్కడ ఎల్డిఎఫ్ ఏదైతే లీడింగ్లో ఉన్నటువంటి పార్టీ కాస్త భారీగా దెబ్బతినడం ఒక ఎత్తు, R Srilekha retired IPS officer అక్కడ గెలవడం ఒక ఎత్తు అయితే, టోటల్గా వివిధ ప్రదేశాల్లో మంచి పెర్ఫార్మెన్సెస్లే సాధించడం అన్నటువంటిది ఇక్కడ కీలకమైంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు లెఫ్ట్ పార్టీలని కాదని ముందుకు రావడం అన్నటువంటిది ముఖ్యమైనటువంటి పరిస్థితి. త్రివేంద్రంలో వచ్చేటప్పటికి కాంగ్రెస్ పార్టీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోవడం అన్నది మరొక ప్రధానమైనటువంటి అంశం.